మానవుడికి ఎంత శక్తి సామర్థ్యాలున్నా, ఎన్ని తెలివితేటలున్నా వాటికి తోడు అదృష్టం కూడా తోడైతే అన్ని తర విజయాలు సాధించవచ్చు. అయితే ఆ అదృష్టం ఎలా వస్తుందన్న విషయం గురించి ఆ దిశలో వెళ్లాల్సి వస్తుంది. కొందరికి ఏ పని చేసినా కలిసొస్తుంది, ముట్టుకున్నదల్లా బంగారం అవుతుంది, ముళ్ళదారిలో నడిచినా పూలబాట దాటినంత సాఫీగా ప్రయాణం సాగుతుంది. మరికొందరికి అనుకున్నదేదీ జరగదు. ఏ పని చేసినా కష్టం నష్టం తప్ప లాభం సుఖం అన్నవి వాళ్ళకి తెలీదు. వారిని దురదృష్టవంతులని అనేస్తాం, వాళ్ళు తలరాత అంతే అని కూడా అంటాం. అదృష్టం వరించాలంటే కొబ్బరికాయతో ఈ పరిహారం గనక చేసినట్లయితే అదృష్టం మీ వెంటే ఉంటుంది. అయితే ఈ పరిహారం చేయడం వల్ల అదృష్టవంతులు అయిపోతామా అంటే ముందు మీరు కష్టపడాలి. కష్టపడిన ఫలితం రాకపోయినప్పుడు భగవంతుడిని తలుచుకుంటూ ఈ పరిహారం చేయడం వల్ల మంచి ఫలితం అనేది ఏర్పడుతుంది, అదృష్టవంతులుగా మారిపోతారు. కొబ్బరికాయ లేని దైవకార్యం కానీ శుభకార్యం కానీ ఎక్కడా కనిపించవు. దేవుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తారు. కొబ్బరిని నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా పంచుతారు. కొబ్బరికాయకు మూడు కన్నులు ఉండటం వలన దీనిని ముక్కంటికాయ అని కూడా అంటారు. కొబ్బరికాయను కొట్టడం వలన అది రెండు చిప్పలుగా పగిలిపోతుంది. ఈ రెండింటిని దేవుడికి జీవుడికి ప్రతీకంగా భావించడం జరుగుతుంది. కొబ్బరికాయకి గల మూడు కన్నుల్లోనూ బ్రహ్మనాడిగా చెప్పుకునే పైభాగంలోని కన్ను నుంచి మాత్రమే నీరు బయటకు వస్తుంది. బ్రహ్మనాడి ద్వారానే జీవుడు పరమాత్ముని చేరుకోగలుగుతాడనే విషయాన్ని కొబ్బరికాయ తెలియజేస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరించాలంటే కొబ్బరికాయతో శనివారం ఈ విధంగా చేయడం ద్వారా ఊహించని విధంగా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. శనివారం ఉదయం నిద్రలేచి పనులను ముగించుకొని శుభ్రంగా స్నానం చేసి పూజను ముగించుకున్న తర్వాత ఒక కొబ్బరికాయను ఎరుపు రంగు దారాన్ని తీసుకోవాలి. కొబ్బరికాయకు ఎరుపు రంగు దారాన్ని ఏడు సార్లు చుట్టాలి. ఆ కొబ్బరికాయను మీ మీదుగా ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు తిప్పాలి. ఈ విధంగా చేసి మీ మనసులో ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యను భగవంతుడికి చెప్పుకుని పారే నీటిలో కొబ్బరికాయను పడేయాలి. ఈ విధంగా చేయటం ద్వారా మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కనీసం పదకొండు సార్లు అయినా ఈ పరిహారాన్ని చేయడం ద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. మరి మీరు ఇటువంటి సమస్యలతో బాధపడుతుంటే ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేయడం ద్వారా అంతా మంచి జరిగి అదృష్టం మిమ్మల్ని వరించి ధనవంతులుగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.